నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
తప్పకుండా మన ప్రేక్షకులందరికీ కూడా మరి ఈ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మరి మనందరి మధ్య కూడా బంధాలన్నీ సుస్థిరంగా సాగాలని, స్నేహపూరిత వాతావరణంలో కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి వీళ్ళందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు.
Thank you very much sir. అయితే రాఖీ పౌర్ణమి, ఆ రాఖీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అని చెప్పుకోవడంతో పాటు శ్రావణ పౌర్ణిమ కాబట్టి ఖచ్చితంగా ఆ హయగ్రీవ జయంతి శుభాకాంక్షలు అని చెప్పుకోవాలి, గాయత్రి జయంతి శుభాకాంక్షలు అని చెప్పుకోవాలి, శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలను ఖచ్చితంగా చెప్పుకోవాలి అని అనిపిస్తుంది. హయగ్రీవుడు ప్రత్యేకంగా మనం మాట్లాడుకుంటే హయగ్రీవుడిని ఖచ్చితంగా మనం ఉపాసించాలి, ఖచ్చితంగా ఆయన అనుగ్రహాన్ని పొంది తీరాలి అనేది ఇలాంటి పెద్దలు చెప్తున్నటువంటి మాట. ఎందుకని స్వామివారిని కొలవాలి? మరి హయగ్రీవుడే కాదు, గాయత్రీదేవి అన్ని ఈ ఈ స్పెషల్ గా వచ్చేటటువంటి ఈ రోజు గురించి మొత్తం అన్ని వివరాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా. అయితే మొట్టమొదటిగా మనం ఏంటంటే మిగతావి కూడా చెప్పుకుందాం. ఈ హయగ్రీవ స్వామి గురించి చెప్పాలి అంటే కనుక ఇవాళ మనకి దీంట్లో కూడా రెండు రకాల వాదాలు ఉన్నాయి. అంటే ఏదైతే వరలక్ష్మి వ్రతం నాడు కూడా మనకి పౌర్ణమి మధ్యాహ్నం నుంచి వచ్చింది, ఇంచుమించుగా రెండున్నర ఆ సమయానికి. సో కొంతమంది ఆ రోజు చేసుకోవటం అనేది, ముఖ్యంగా ఈ దేవాలయాల్లో కూడా ఎక్కువ సాయంకాలం పూట మనకి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. హయగ్రీవ స్వామి దేవాలయాలు అసలు చాలా తక్కువగా ఉంటాయి, కానీ ఉన్న వాటిలో కొంతవరకు బాగానే జరగటం అనేది ముఖ్యం.
తక్కువగా ఉంటాయి కదా సార్? ఎక్కడున్నాయి మీ ఐడియా? ఎక్కడున్నాయి? ఏమన్నా హైదరాబాద్ లో అయితే తెలియదు.
మచిలీపట్నంలో మంచి బచ్చుపేట దగ్గర ఉంది, బచ్చుపేట అని అక్కడ పేరు అది.
ఎక్కడ సార్? బచ్చిపాట.
సో మచిలీపట్నం అంతా కూడా మనకి ఎక్కువ ఈ ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించారు కాబట్టి అక్కడ కొద్దిగా పేర్లన్నీ కూడా మీకు కొద్దిగా వినూత్నంగా ఉంటాయి.
విచిత్రంగా ఉంటాయా?
ఫ్రెంచ్పేట, బచ్చుపేట, సో పరాస్పేట అని అలా.
సముద్రం ఉందిగా, అటు పడేవాళ్ళేమో అక్కడి నుంచి.
అంటే అసలు బాగా వర్తక వాణిజ్యాలన్నీ కూడా మనకి మచిలీపట్నం ఈ మధ్య ఇటీవల వచ్చిన సినిమాలో కూడా దాని గురించి బాగా ప్రస్తావించారని విన్నాను, హరిహర వీరమల్లు.
దొంగలు. అదా, ఓకే.
సో దాంట్లో అంతా కూడా ఎక్కువ దీని గురించి ఉద్ఘాటించడం జరిగిందని విన్నాను.
ఇప్పుడు ఆ గుళ్ళో స్వామివారు ఆ గుర్రపు తలతోనే ఉంటారా?
చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. పైగా అక్కడ బందర్లో ఏంటంటే ఒకటి ఏంటంటే మన ఈయన ఎవరు గణపతి సచ్చిదానంద స్వామి దత్తరామేశ్వరం అని చెప్పి మంగినపూడి బీచ్ దగ్గర ఒకటి నెలకొన్నారు, అది కూడా చాలా బాగుంటుంది. సో పన్నెండు రకాల నూతులు ఉంటాయి.
ఓ
సో అవి పన్నెండు ఏమంటాం ద్వాదశ తీర్థాల నుంచి సేకరించి తీసుకొచ్చిన నీళ్లు వాటితో పోసారు.
అందులో పోసారు.
అందులో ఒక నుయ్యి కొన్ని ప్రత్యేక దినాల్లో రంగు మారుతుంది కూడా నీళ్ళు.
నీళ్ళ
సో అక్కడ అవి విరివిగా మనకి బాగా అంటే మంగినపూడిలో అది వచ్చాక ఇక్కడ ఈ ఇది ఏమంటాం ఈ బచ్చుపేట హయగ్రీవుడు ఇవి వచ్చాక చాలాసార్లు తుఫాన్లు బందర్ దాకా రాబోయి తప్పిపోయాయి అని చెప్పి కాపాడారు అని చెప్పి కూడా.
హయగ్రీవుడిది అంటే కాపాడాడు స్వామి.
పైగా మీకు అతిపెద్ద ప్రమాదాలు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఒకటి, డెబ్బై ఏడు ఒకటి. డెబ్బై ఏడు అన్నది చాలామందికి తెలుసుంటుంది, దివిసీమ ఉప్పెనని చెప్పి కొన్ని కొన్ని గ్రామాలే కొట్టుకుపోయాయి.
అయ్యయ్యో.
సో వందలాది శవాలు రోడ్ల మీదకి వచ్చేసాయి. సో అది చాలా అప్పుడు తర్వాత నుంచి మనకి లాస్ట్గా పంతొమ్మిది వందల తొంభైలోది కొద్దిగా తుఫాను, ఇంకా ఆ తర్వాత నుంచి చాలాసార్లు మనకి భయపెట్టారు అక్కడ దాకా వస్తాయని చెప్పి, కానీ వెనక్కి వెళ్ళిపోయాయి. అయితే ఇవాళ నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక హయగ్రీవుని ఆరాధించి అంటే ఇక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల మీకు ఉపాలయాలు ఉండే అవకాశం ఉంది. నాకు గుర్తున్నంత వరకు ఏమైనా ఉంటే ఇక్కడ హైటెక్ సిటీలో ఉంటుంది ఒకటి వెంకటేశ్వర స్వామి గుడి ఉండి, ఆ వెంకటేశ్వర స్వామిలో మనకి మూడు ఉంటాయి అక్కడ, వరాహస్వామి, హయగ్రీవ స్వామి, ఇంకో అని లీలగా గుర్తు, అది లీలగా గుర్తు.
ఉంటుందా? ఉన్నారా? ఓకే, ఒకసారి కనుక్కుంటాను, నేను కనుక్కుంటాను. రైట్. హయగ్రీవుడిని అసలు ఎందుకు ఉపాసించాలి?
అసలు హయగ్రీవుని కొలవకపోతే ఎలాగానాలి అసలు?
ఆ ఎగ్జాక్ట్లీ, కొలవకపోతే ఏమిటి, ఎందుకు ఉపసి ఉపాసించాలి?
ఎందుకని అంటే కనుక ఇప్పుడు మీకు ఇవాళ నేను మాట్లాడుతున్నానంటే ఆ జ్ఞానం మనకి దేవుడు ప్రసాదించిన భిక్ష. సో ఈ నాలుగు మొక్కలు మన నోటికి వచ్చాయి అంటే కనుక అది మనకి ఆ పరమేశ్వరుడు ఇచ్చిన గుణం, ఏమంటారు హయగ్రీవుడు కానీ ఇలాంటి వాళ్ళు అనుగ్రహించిన భిక్ష అది. అందుకని మీకు చిన్నప్పుడు ఏంటంటే మా ఏమంటే మన తల్లిదండ్రులు ఎవరైనా సరే మూడు శ్లోకాలు అయితే ఖచ్చితంగా నేర్పి తీరేవాళ్ళు. ఒకటి ఏంటంటే బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత, మరోగతం, అజాడ్యం, వాక్పటుత్వం అంటే హనుమస్మరణ ద్వవేతన్.
అవును.
అంటే ఇది కనుక మీరు కనుక నిత్యం చదువుకుంటే కనుక మీకు చెడ్డ కలలు రావు, ఆరోగ్యం బాగుంటుంది, జ్ఞానం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మనకి ఖచ్చితంగా నేర్పించేవాళ్ళు.
సో పిల్లల్లో ఖచ్చి పిల్లలకి నేర్పించుకోవాలి మనం, ముందు మనం నేర్చుకుని మన పిల్లలకి నేర్పించాలి.
ఖచ్చితంగా నేర్పించాలి. తర్వాత రెండోది ఈ శ్లోకం కూడా ఖచ్చితంగా నేర్పి తీరుతారు. అందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యాను హయగ్రీవ ఉపాసన.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం.
అక్కడే ఉంది ఆధారం సర్వ విద్యాను అంటే అన్ని రకాల విద్యలకి కూడా ఆయనే కదా. తర్వాత ముఖ్యంగా ఎవరైతే మన సాధారణ చదువులు కాకుండా ఇతర చదువులు ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే ఇతర చదువులు అంటే ఒక నృత్యం నేర్చుకునే వాళ్ళు ఉండొచ్చు, ఒక సంగీతం నేర్చుకునే వాళ్ళు ఉండొచ్చు. ఈ లలిత కళలు అనేవి ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా లలిత కళలు రాణింపు ఉండాలంటే కనుక హయగ్రీవ స్వామి సుకృతం ఉండి తీరాల్సిందే.
ఓ బా
సో అంటే నేను ఎప్పుడు హయగ్రీవుని పూజించలేదు, నేను అయినా కూడా సినిమా రంగంలో సూపర్ స్టార్గా ఉన్నాను అంటే కింద జన్మ కర్మఫలంలో ఎక్కడెక్కడ హయగ్రీవుడు ఉంటాడు, ఉండి తీరుతాడు
ఏదో ఉంటాడు. శుక్రుడు కూడా ఎంతో కొంత ఇంపాక్ట్ ని చూపిస్తూ ఉంటాడు.
కదా.
అందరి అలా ఉండాలని.
ఇప్పుడు లాస్ట్ లక్ష్మీ హయగ్రీవ లక్ష్మీ హయగ్రీవులనే కదా మనం సాధారణంగా ఆరాధన కూడా చేసేది కూడా అనుకోకుండా మరి ఈ రోజు అదే రోజు రావటం అనేది కూడా కదా.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
ఆ లక్ష్మి మనకి ఆ రోజు లక్ష్మీ వారంతో కలిసి వచ్చింది కదా, అందుకని ఈరోజు లక్ష్మీ హయగ్రీవులను పూజించడం అనేది చాలా మంచి పద్ధతి ఒకటి.
కలిసి వస్తుంది.
రెండోది ఏంటంటే సాయంకాలం వచ్చేప్పటికి మనకి శ్రవణ నక్షత్రం అనేది కూడా వెంకటేశ్వర స్వామి నక్షత్రంగా మనం భావిస్తున్నాం కనుక ఇవన్నీ కూడా కలిసి రావటం అనేది కూడా అద్భుతమైన విధానం ఉంది. అయితే సాధారణంగా పౌర్ణమి అంటేనే శ్రవణ నక్షత్రంతో కూడి పౌర్ణమి వచ్చినప్పుడు దాన్ని శ్రావణ మాసం అనేది అలాగ అంటాం, అది వేరే విషయం.
శ్రవణ మాసం
కానీ శుక్రవారంతో కూడా కలిసి రావటం అనేది ఇంకా అలాగా, అందుకని ఆ రకంగా కూడా మనం పూజ చేసుకోవచ్చు.
కొంచెం వైశిష్ట్యం.
రెండు ఉన్నాయి ఈరోజు, పౌర్ణమి ఉంది, చతుర్దశి ఉంది, రెండు కలిసి ఉన్నాయి. అయితే హయగ్రీవుని ఎందుకు పూజించాలంటే ఇందాకే చెప్పు, మనం మీకు ఏ విద్య కావాలి, ఏ జ్ఞానం కావాలనేది మీరు ఎంచుకోవాలి
జ్ఞానం ఎప్పుడూ కావాలి. The more you learn the more you earn అని అంటారు.
కదా, అంతే కదా
ఎంత చదువుకుంటే అన్ని డబ్బులు వస్తాయి. ఏమీ చదువుకోకుండా మాకు డబ్బులు రావాలంటే రావు.
కదా అంతేగా.
అంతేనా సార్?
ఒకవేళ డబ్బులు వచ్చాయంటే కనుక అది ఖచ్చితంగా ఏదో రకాల పాపాలతో వచ్చినవి ఉంటాయి
ఉండవు. అది కష్టాన్ని తీసుకొస్తుంది, ఉండను ఉండదు.
ఉండదు. సో అందుకని ఎప్పుడు కూడా జ్ఞానం ఉన్నవాడు దాన్ని ఎలాగా మళ్ళీ దాన్ని ఎలా పంచాలనేది కూడా తెలుసుకుంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
డబ్బు సంపాదించడం అనేది ఒక పద్ధతి. అంటే మామూలుగా మీరు చూస్తారు, ఇప్పుడు ఎవరైనా సరే పేరున్న ఈ టాటా వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా దాన ధర్మాలు కూడా చేశారు, పెద్ద పెద్ద ట్రస్టులు కూడా చేశారు.
చేస్తారు.
అంటే ఆ డబ్బును కూడబెట్టడమే కాదు, దాన్ని ఎలా పంచివ్వాలి అనేది కూడా వాళ్ళు మనకి నేర్పిన పాఠం
యా, అండ్ కర్మ సిద్ధాంతం మనం ఒకసారి మాట్లాడుకుంటే మనం ఏది ఇస్తామో అది వస్తుంది మళ్ళీ.
కదా.
మనం ఇవ్వాలి
అందుకని వాళ్ళందరూ కూడా అత్యంత సంపన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దాన గుణం ఉన్నారు.
దానం.
ఎవరైతే మధ్య సంపన్నులు ఉన్నారో వాళ్ళకే పిసినారతం ఉంటున్నారు రా.
వాళ్ళ దగ్గర రమ్మన్నా రాదు.
సో అందుకని ఏదైనప్పటికీ కూడా మనం ఖచ్చితంగా జ్ఞానం ఉంటేనే అది సద్వినియోగం అవుతుంది, సంపద అయినా కానీ ఇతరత్ర మన జీవితమైనా కానీ. కనుక ఆ సంపద అనేది ఏదైతే జ్ఞాన సంపద ఉందో అది వృద్ధిలోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఇందాక మనం చెప్పిన శ్లోకం అనేది ఒకటి. అది కూడా రాకపోతే ఇంకోటి హయగ్రీవుడిదే గాయత్రి ఉంది. ఓం వాగేశ్వరాయ విద్మహి హయగ్రీవాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్.
ఓం వాగేశ్వరాయ విద్మహే, ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. ఇది తేలికి.
రైట్.
ఆయన మంత్రం కూడా చాలా రెండే అక్షరాలు ఉన్నాయి. బి ఒకటి హం సౌం సౌం, ఓం హం సౌం,
హం సౌం సౌం హం సౌం సౌం హం సౌం.
అంతే. చాలా తేలిక ఆయన ఇది కూడా మంత్రం కూడా చాలా తేలిక. సో ఈ రోజు ఏదైనా సరే మన హయగ్రీవ స్వామికి సంబంధించిన మొదలెట్టుకుని ఈ రోజు ఆయనకి కేసరి నివేదన చేసినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఓకే, మరి ఎప్పుడు చేయమంటారు? ఎనిమిదో తారీఖు రాత్రే చేయమంటారా లేకపోతే తొమ్మిదో తారీఖు చేయమంటారా?
అంటే ఇక్కడ మనం ఒకటి మనకి ఇప్పుడు ఏమైందంటే కనుక ఎనిమిదో తారీఖు చేసుకోవటం అనేది స్మార్ట్ పద్ధతిగా మనం చెప్తున్నాం అనుకోండి. కానీ నేను అనేది శనివారం మామూలు మర్నాడు రోజు చేసుకున్నా కూడా తప్పేం లేదు రక్షాబంధనం. కాకపోతే ఇప్పుడు మనకి వచ్చింది ఇబ్బంది ఏంటంటే శుక్రవారం ఎలాగో చేసుకోవాలంటే సాయంకాలం మన వాళ్ళందరూ పేరెంటాలు పెట్టుకుంటారు.
<laughs> రక్షాబంధన్, వరలక్ష్మి వ్రతం కదా.
సో వరలక్ష్మి వ్రతం కదా, సాధారణంగా ఎక్కువ శాతం మంది పాపం వీళ్ళు చేసుకోకపోయినా పక్కాల ఇళ్ళకైనా వెళ్ళాల్సి వస్తుంది. కనుక అదో రకమైన డిస్టర్బెన్స్. సో సాయంకాలం ఒకవేళ మగవాళ్ళకి ఎవరికైనా వీలుంటే మగవాళ్ళు చేసుకోవాలి, ఆడవాళ్ళు చేసుకుందాం అనుకుంటే ఎలాగో మొన్నటి రోజు కూడా పౌర్ణమి ఉంది కాబట్టి చేసుకోవాలి.
తొమ్మిదో తారీఖు చేసుకో,
కనుక ఇక్కడ ఇవాళ మనకు వచ్చిన విశేషాల్లో ఏంటంటే, ఇదే రోజు వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళ కోసం ఉంటే, ఈ హయగ్రీవుడిదేమో మగాళ్ళ కోసం ఉంటే, రక్షాబంధనం పిల్లల కోసం.
మగాళ్ళ కోసం, పిల్లల కోసం, అందరి కోసం చక్కగా వచ్చేసింది.
సో అందరి కోసం ముగ్గురు కొట్టుకో కొట్టుకోకుండా అందరూ పండగ చేస్తుంటే,
రెండు రోజులు సమన్వయపరచుకోండి. Right right
so అందుకని అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని అనుభవించడానికి అయితే కనుక ఈ రెండు రోజులు మనకు ఉన్నాయి.
right right
అయితే మనం ఆలోచించేది ఏంటంటే, ఇది ఏమంటే పండగలప్పుడు తాత్కాలికంగా ఆనందం కాదు, ఎప్పుడు కూడా శాశ్వత ఆనందం మనందరికీ కూడా లభించాలనేది మన యొక్క ఆకాంక్ష.
correct sir, correct sir.
So ఆ రకంగా మనం ఖచ్చితంగా హయగ్రీవ స్వామి జయంతి చేసుకోవాలి, లేదా ఆవిర్భావ దినోత్సవం, మీరు ఎలా అనుకుంటే అలా.
తప్పకుండా. మర్చిపో అవును సార్, మర్చిపోయాను సార్. ఇంచుమించు ఇవన్నీ ఈ జయంతులు ఎవరికి గుర్తుండి చావట్లేదు. హయగ్రీవ జయంతి చేసుకోవాలి, గీతా జయంతి చేసుకోవాలి. ఎందుకంటే గీతని అంటే ఆ స్వామివారి కృష్ణులు ఇచ్చాడు అంటే అదేం సామాన్యమైనటువంటి విషయం కాదు.
అవును అవును.
గీతా జయంతి చేసుకోవాలి. ఇలాగా
అంటే ఇప్పుడు మనం ఏదైతే ఒక పుట్టినరోజు వచ్చాక ఏడాది తర్వాత అనుకుంటే మా మా అంటే నేననేది పుట్టినరోజు అప్పుడు గుర్తు చేసుకోవటం కాకుండా విడిగా కూడా గుర్తు చేసుకోండి అంటున్నాను నేనైతే.
ఎలాగ చేసుకుంటాము, యా విడిగా కూడా గుర్తు చేసుకోవాలి డెఫినెట్.
అంటే నేను అనేది సంవత్సరం పొడుగులో అంటే మనకి ఇలాంటివి ఏంటంటే ఈ జయంతి నాయన నువ్వు ఉత్తప్పుడు ఎలాగో చేయలేకపోయావు, మూడు వందల అరవై రోజులు వేస్టే చేసావు, కనీసం ఈ ఒక్కరోజైనా ఈ మంచి పని చేయరా అని మనకు అప్పుడప్పుడు ఇలాంటి ఆవిర్భావ దినాలు అనేవి ఇచ్చాం.
ఎగ్జాక్ట్లీ మన పూర్వీకులు చేసుకునే వాళ్ళు ఈ వామన జయంతి కానీ మీరు అన్నట్టుగా ఇవన్నీ చేసుకునేవారు కాబట్టి మాత్రమే యా అవన్నీ వదిలేసాం మనం.
తప్పకుండా పెద్ద ఉంటాయి, పెద్ద పెద్ద ఉంటాయి. సరే
మహా గుర్తుంటే రామనవమి, జన్మాష్టమి ఇవి ఇవి ఎలాగో చేసుకుంటున్నాం.
చేసుకోండి.
ఇటువంటి రోజుల్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు.
కొన్ని కొన్ని అంటే ఇప్పుడు నిజానికి ఇప్పుడు ఏదైతే వరలక్ష్మి వ్రతం అని మన మహిళలందరూ అంటున్నారో, నిజానికి వరలక్ష్మి వ్రతానికి ఎక్కడ కూడా ఫలానా పురాణ అంతర్గత అనేది లేదు ఖచ్చితంగా.
అలా వచ్చేసింది.
కానీ అలా వచ్చేసి మరి దాన్ని మనం చేసుకుంటాం అంటే పెద్ద పురాణాల్లోనే ఉండాలని కానీ, అంటే ఇప్పుడు కొంతమంది వాదిస్తూ ఉంటారు కదా, మా దా మాకు ఎక్కడ అక్కడ రాయలేదండి నాకు చూపించండి అని, ఇది మటుకు చూపించారా కదా.
యా యాడ చూపించండి అంటుంటారు. రైట్, అడాప్ట్ చేసుకున్నాం.
సో కొన్ని కొన్ని అడాప్ట్ చేసుకోండి. మంచి అన్నది నేను మొదటి నుంచి చెప్తున్నాను, మంచి అనేది ఎక్కడైనా అడాప్ట్ చేసుకోవచ్చు, చెడు అనేది తిరస్కరించండి, తప్పేం లేదు.
Right right correct correct correct.
ఇది మంచే కదా. మనం చక్కగా ఆ సౌద్భావ వాతావరణంలో ఆడవాళ్ళందరూ చక్క చక్కగా కలుసుకుని ముచ్చట్లు ఆడుకుంటూ మధ్య మధ్యలో దేవుని పూజించుకుంటే మంచిదే కదా.
లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం మంచిదేగా. రైట్,
ఎంత బాగుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళు అలా ఏమంటాం శాస్త్రీయ పద్ధతిగా తిరుగుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది అది.
చాలా బాగుంటుంది. రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకే మన ఛానల్లో అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఏ జయంతి వచ్చినా ఖచ్చితంగా దాని గురించి వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం, లేకపోతే దాన్ని చేసుకోవడం చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నాము.
అవును.
హయగ్రీవుని కూడా ఖచ్చితంగా ఉపాసించుకుని పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా మనం బతికున్నంత కాలం మన జ్ఞానం అవసరమే.